కేజ్రీవాల్ కు హైకోర్టులో మరోసారి నిరాశ ఎదురైంది. కేజ్రీవాల్ కు ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ పై స్టే కొనసాగుతుందని హైకోర్టు స్పష్టం చేసింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో బుధవారం పిటిషన్ వేస్తామని ఆప్ నేతలు వెల్లడించారు.
ఢిల్లీ హైకోర్టులో సీఎం కేజ్రీవాల్ కు మళ్లీ గట్టి షాక్ తగిలింది. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ కు బెయిల్పై స్టే కొనసాగుతుందని స్పష్టం చేసింది. రికార్డులు పరిశీలించకుండానే కేజ్రీవాల్ కు బెయిల్ ఇచ్చారని హైకోర్టు ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ను ఈడీ తీవ్రంగా వ్యతిరేకించింది. హైకోర్టు తీర్పుతో తీహార్ జైల్లోనే ఉంటారు కేజ్రీవాల్. ట్రయల్ కోర్టు ఉత్తర్వు లోపభూయిష్టంగా ఉందని కేజ్రీవాల్ కు బెయిల్ ఇవ్వొద్దంటూ ఈడీ కోర్టును కోరింది. ఈ నెల ఇరవైన రౌస్ అవెన్యూ కోర్టు సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసింది. ఈ నెల ఇరవై ఒకటిన కోర్టు నిర్ణయాన్ని ఈడీ ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేసింది. ఈడీ అభ్యర్థన మేరకు కోర్టు స్టే విధించింది. ఢిల్లీ హైకోర్టు తీర్పుపై బుధవారం సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తామని ఆప్ నేతలు ప్రకటించారు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన పదిహేను రోజుల మధ్యంతర బెయిల్తో బయటకొచ్చి లోక్సభ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు కేజ్రీవాల్. ఈ క్రమంలోనే ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో గతంలోనే రెగ్యులర్ బెయిల్ కోసం అరవింద్ కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేయగా బెయిల్ వచ్చింది. అయితే ఈ కేసులో అరవింద్ కేజ్రీవాల్ కు రౌస్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సవాల్ చేస్తూ ఈడీ అధికారులు హైకోర్టు మెట్లెక్కారు. హైకోర్టు బెయిల్పై స్టే విధించడంతో ఆప్ శ్రేణులు నిరాశకు గురయ్యాయి. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ ప్రమేయంపై ఈడీ దగ్గర సాక్ష్యాలు లేనప్పటికీ అక్రమంగా కేసు బనాయించారని ఆప్ నేతలు ఆరోపిస్తున్నారు.